ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మీ జీవితంలో అసలు ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు అనేవి తలెత్తకుండా ఉండాలి అనంటే ఒక 5 శనివారాల పాటు వెంకటేశ్వర స్వామి వారిని ఈ విధంగా గనక మనం కొలిచాము అంటే తప్పనిసరిగా ఎలాంటి సమస్యలు అనేవి మనం ఫేస్ చేయకుండా ఉంటాము. దానికల్లా మీరు చేయాల్సింది 5 శనివారాలు కొబ్బరి నూనె వేసి దీపారాధన అనేది చేసి, సహజంగా దీపారాధన అనేది నిత్య దీపారాధనకి ఎన్ని ఒత్తులు వేస్తామో అన్ని ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయండి. శనివారం రోజు చేసిన తర్వాత తులసి దళాలు అనేవి కొన్ని తెచ్చిపెట్టుకొని తులసి దళాలతోటి దండ అనేది కట్టండి. కట్టి ఆ దండని వెంకటేశ్వర స్వామి వారి మెడలో వేయండి. మీ గృహంలో అయినా సరే వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం ఉన్నది అని అంటే పెద్దది, దానికి చక్కగా తులసి మాల వేయండి. లేదా బయట ఏదైనా సరే దేవాలయంలో స్వామి వారి గుడిలో పెద్దది చక్కగా పెద్దగా అందంగా ఉండేలా తులసి దళాలతోటి దండ కట్టి ఆ తులసి దళాల దండ అనేటువంటిది వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించండి. మీరు అక్కడ గుళ్ళో బ్రాహ్మణుడికి ఇచ్చారంటే వాడు చక్కగా ఆ దండని స్వామివారి మెడలో వేస్తారు. అలా వేశారు అంటే జీవితంలో అసలు ఎప్పుడు కూడా ఆర్థిక సమస్యలు తల ఎత్తవు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు మొదటి నుంచి కూడా తెలియజేస్తుండేవాళ్ళు. వాళ్ళు అందుకనే ఎప్పుడు కూడా తులసి దళాలు కోసం అని చెప్పేసి తులసి చెట్లు ఒక వనంలాగా ఎక్కువగా వేస్తూ ఉండేవాళ్ళు. వెనకటి అసలు చాలా ఉండేవి తులసి మొక్కలు. మన ఓపెన్ ప్లేస్ ఇళ్లలో చాలా తులసి మొక్కలు ఉండేవి. ఇప్పుడు ఏదో పూజ చేయడానికి ఒక మొక్క అలా ఉంటున్నది, కానీ మామూలుగా జనరల్ గా మీరు కూడా ఇంట్లో ఎక్కువ తొట్టిల్లో తులసి మొక్కలు గనక ఎక్కువగా పెంచితే వాస్తవంగా ఆ ఆక్సిజన్, ఆ స్మెల్ అనేది చాలా చాలా ఒంటికి మంచిది. నెగిటివ్ ని రానియదు, దుష్ట శక్తులు దరిచేరవు. అలాగే స్వామివారి మెడలో కూడా తులసి మాల అనేది సమర్పించటం చాలా చాలా మంచిది.